Om Sairam. బాబా వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. నా వారు ఎక్కడ ఉన్నా సరే, వేలాది మైళ్ళ దూరంలో ఉన్నా సరే, పిచ్చుక కాళ్ళకు దారం కట్టి లాగినట్లుగా నేను నా వారిని నా వైపు లాక్కుంటాను అంటూ అనేక మంది భక్తులను షిరిడీ లాక్కుని వచ్చారు. అందులో లక్ష్మీచంద్ ఒకడు. ఇతను షిరిడి దర్శనానికి ముందుగానే కొన్ని నెలల ముందు తన స్వప్నంలో ఒక సాధువును చూశాడు. ఆ సాధువుకు అత్యంత ప్రేమతో నమస్కారాలు తెలియజేశాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. తను చూసిన కలను మర్చిపోయాడు. అయితే కొంతకాలం తర్వాత దాసగణు కీర్తనలు వినడానికి వెళ్ళాడు. అక్కడ దాసగణు బాబా చిత్రాన్ని పెట్టేవాడు. లక్ష్మీచంద్ ఆ చిత్రాన్ని చూడగానే తనకు కలలో కనిపించిన వ్యక్తి జ్ఞాపకం వచ్చాడు. ఆ సాధువు ఇక్కడ ఉండే చిత్రము ఒకటేనని ఇతనిని దర్శించుకోవాలని మనసులో నిర్ణయించుకున్నాడు. అయితే నేను షిరిడీ వెళ్ళడానికి నాకు తోడుగా ఎవరైనా వస్తే బాగుంటుందని మనసులో అనుకున్నాడు. ఇలా మనసులో అనుకున్న రోజు రాత్రి తన మిత్రుడు వచ్చి, నేను షిరిడీ వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని అడిగాడు. లక్ష్మీచంద్ ఆనందానికి ఆనకట్ట లేకుండా పోయింది. ఆ సమయానికి అతని దగ్గర డబ్బులు లేనప్పటికీ అప్పు తీసుకుని షిరిడీ ప్రయాణమయ్యారు. రైలులో వాళ్ళిద్దరూ కలిసి మంచి మంచి భజనలు పాడుకున్నారు. లక్ష్మీచంద్ కుతూహలం కొద్దీ రైలులో కనిపించిన వారికి పలకరించి సాయిబాబా గురించి అడిగి తెలుసుకోసాగాడు. ఇలా కొంత దూరం వెళ్ళాక సాయిబాబాకు జామ పండ్లను సమర్పించాలనుకున్న విషయం మర్చిపోయాడు. తీరా గుర్తొచ్చేసరికి చుట్టుపక్కల ఎక్కడా కనిపించలేదు. ఇంతలో ఒక ముసలామె జామ పండ్లను అమ్ముతూ కనిపించింది. అప్పుడు లక్ష్మీచంద్కు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అతను ఆ జామ పళ్ళలో కొన్నింటిని ఏరుకొని తీసుకున్నాడు. షిరిడీ చేరుకొని ద్వారకామాయికి వెళ్ళి సాయిని దర్శించి వారెంతగానో ఆనందించారు. అప్పుడు బాబా, మీరు నా దర్శనార్థమై వస్తూ నా భజనలు చేశారు. అలాంటప్పుడు నా గురించి అందరినీ అడిగి తెలుసుకోవాల్సిన అవసరమేముంది? స్వయానా మీరే పరిశీలించి తెలుసుకోవచ్చుగా. అయినా అప్పు తీసుకుని దర్శనానికి రావాల్సిన అవసరమేముంది? మీ మనసులోని కోరిక ఇప్పుడు తీరిందా అని అడిగారు. అయినా అప్పు చేసి మీరు నా దర్శనార్థం రానవసరం లేదు. మీ మనసు పూర్తిగా పిలిస్తే తప్పక నేను దర్శనమిస్తాను అంటూ తెలియజేశారు. ఇదంతా విన్న లక్ష్మీచంద్కు పరమాశ్చర్యం వేసింది. ఇక మధ్యాహ్నం భోజన సమయం అవడంతో లక్ష్మీచంద్ మధ్యాహ్నం భోజనం చేశాడు. అందులో ప్రసాదంగా షీరాను వడ్డించారు. లక్ష్మీచంద్ షీరాను తినగానే మహానందం చెందాడు. అయితే మరునాడు కూడా భోజన సమయంలో అదే ప్రసాదాన్ని వడ్డిస్తారేమో అని ఎదురుచూశాడు. కానీ ఆ ప్రసాదం లభించలేదు. లక్ష్మీచంద్ మనసులో కోరికను పసిగట్టిన బాబా ఇంతలో ఎవరో వచ్చి నైవేద్యాన్ని ఏం తెమ్మంటావు బాబా అని అడగ్గా, ఈరోజు షీరా పళ్ళెము నిండా తీసుకురండి, తర్వాత పూజాహారతులు చేసుకోవచ్చులే అని చెప్పారు. అలా ప్రసాదాన్ని తీసుకుని వచ్చిన తర్వాత, నేడు శుభదినం, ఈరోజు షీరాను ప్రసాదంగా ఇవ్వాలనుకున్నాను, ఆ ప్రసాదాన్ని తీసుకోండి, తృప్తి తీరా తినండి అన్నారు బాబా. లక్ష్మీచంద్కు బాగా ఆకలి వేస్తుంది. అతని వీపు వెనకాల బాధగా కూడా ఉంది. ఒక వంక ఆకలి, మరొక వంక వెన్నుపోటుతో లక్ష్మీచంద్ మనసు అశాంతిగా మారిపోయింది. ఇదంతా పసగట్టిన బాబా, నీకు ఆకలి వేస్తుందా? మంచిదే, నీకు నడుము నొప్పి కూడా ఉంది కదా, దానికి మందు వేసుకోవాలి. షీరా సమృద్ధిగా ఉంది, ఇక ఆరతికలే అన్నాడు బాబా. లక్ష్మీచంద్ మనసులోని ఆలోచనలే బాబా నోటి వెంట పలికాయి. ఆరతి అయిపోయింది. భోజనములో ఆ షీరాను అందరికీ వడ్డించారు. లక్ష్మీచంద్ అత్యంత ఆనందంగా ప్రసాదాన్ని స్వీకరించి ఆ క్షణం నుండి అతను బాబా అన్యోన్య భక్తుడైపోయాడు. ఒకసారి చావడి ఉత్సవం జరుగుతూ ఉండగా బాబా బరువుగా ఊపిరి పీల్చుకోవడం, దగ్గడం చూశాడు లక్ష్మీచంద్. అయ్యో, ఈ దగ్గు బాబాను ఎంత కష్టపెడుతుందో, బాబాకు ఎవరి దిష్టో తగిలినట్టుంది, అందుకే ఇలా దగ్గుతున్నాడు అని అనుకున్నాడు. ఇతను తన మనసులోని మాటను ఎవరితోనూ పంచుకోలేదు. మరునాడు యథావిధిగా ద్వారకామాయికి బాబా దర్శనార్థమై వచ్చాడు. అప్పుడు బాబా, శ్యామ, నిన్నంతా నేను దగ్గుతో ఎంతో బాధపడుతూనే ఉన్నాను, బహుశా నాకెవరిదో దిష్టి తగిలి ఉంటుంది అన్నాడు. లక్ష్మీచంద్ ఆశ్చర్యపోయాడు, తన మనసులోని మాటలనే బాబా ఇలా చెబుతున్నాడే అని. అయితే మన మనసులోని మాటలను బాబా తెలుసుకోవడం పెద్ద వింతేమీ కాదు అనుకుని బాబాకు ప్రణామాలు తెలియజేసుకున్నాడు. నీవు ఎక్కడ ఉన్నా సరే నీ మనస్ఫూర్తిగా నన్ను నమ్మినట్లయితే, నీవు కోరినది ధర్మబద్ధమైనదైనట్లయితే తప్పక నీ కోరికను తీరుస్తాను అంటూ తెలియజేస్తున్నారు. Om Sairam.